మహబూబాద్ జిల్లాకు సంబంధించిన ఏరియా మేనేజర్ గారు మన దగ్గర ఉన్నారు. అసలు ఈ ఫెర్టిలైజర్స్ షాపుల్లో ఉన్నటువంటి మందులు ఏ రకంగా పనిచేస్తాయి, రైతులు ఎప్పుడెప్పుడు వాడాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని సార్ అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు వెంకట్రావు. నేను కోరమండల్ ఏరియా మేనేజర్ మహబూబాబాద్ డిస్టిక్లో పనిచేస్తున్నాను. ఇక్కడ మనకి ఈరోజు మహబూబాబాద్ డిస్టిక్ కేసముద్రంలో కోరమండల్ ఇంటర్నేషనల్ వారి కోరో కేర్ సెంటర్ అనేది రైతులకి ముఖ్యంగా పురుగు మందుల్ని అన్ని రకాల కంపెనీలని అందుబాటులోకి తీసుకురావడానికి, మంచి నాణ్యమైన పంటలను దిగుబడులు తీసుకురావడానికి కూడా సరైన అంటే క్వాలిఫైడ్ పీపుల్తో కోరో కేర్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఏంటంటే అన్ని రకాల మల్టీనేషనల్ కంపెనీలు పురుగు మందులు కూడా అవైలబిలిటీగా ఉంటాయి. అలాగే కరెక్ట్ రికమెండేషన్ కూడా క్వాలిఫైడ్ పీపుల్తో ఎంఎస్సి అగ్రికల్చర్ చదివిన ఎంప్లాయీస్తో మనం రికమెండేషన్ చేయడం జరుగుతుంది. ఇదేంటంటే పూర్తిగా రైతులకి అవగాహన, అన్ని రకాల పంటల్లో అన్ని రకాల పంటల్లో ఏ రకంగా మనం పంటలు పండించాలి, ఏ విధంగా పురుగు మందులని పురుగు నివారణ చర్యలు చేపట్టాలి అనేది అవగాహన సదస్సు కోసం రైతుల్ని ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతో కోరమండల్ వారు ఈ గొప్ప నిర్ణయం తీసుకున్నారండి. అలాగే మన రైతులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సార్, ఇప్పుడు ఇది కోరమండల్ వారి ద్వారా లాంచ్ అయినటువంటి బ్రాంచ్ కాబట్టి సో తెలంగాణలో మనకి ఎన్ని ఉన్నాయి, అసలు దేశవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి?
సార్, ఇది కోరమండల్కి మనకి కోరో కేర్ సెంటర్ అనేది మన బా మహబూబాబాద్ డిస్టిక్లో అండి. ఈరోజు మొత్తం ఓవరాల్గా మన వరంగల్ రీజన్లో మూడు కోరో కేర్ సెంటర్లు ఉపయోగపడుతున్నాయి. మన గ్రోమోర్ సెంటర్లో ఆల్రెడీ తొమ్మిది వందల ముప్పై సెంటర్లు ఓపెన్ అయినాయండి. ఈ సంవత్సరానికి కానీ వెయ్యి సెంటర్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. కోరమండల్ ఇంటర్నేషనల్ ఏంటంటే మనకి గత కొన్ని వందల సంవత్సరాలుగా మనకి ప్యారీ సూపర్ అనే దగ్గర నుండి ఉంది. ఇప్పుడు ఏంటంటే అభివృద్ధి చెందుతున్న పంటల దిగుబడి తీయటానికి మనకు కావలసిన ప్రోడక్ట్ని అందుబాటులో ఉంచడానికి మన గ్రోమోర్ సెంటర్ వారు అన్ని రకాల కంపెనీలు, మల్టీనేషనల్ బాయరు, సింజెంటా, కార్టేవా, ఇండోఫిన్, ఇలాగా మా క్రిస్టల్ మొత్తం అన్ని రకాల పురుగు మందుల్ని కూడా అవైలబిలిటీ ఉంచడం కోసమని పురుగు మందుల నాణ్యత పెంచడానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే క్రాపుల్లో కూడా అన్ని రకాల పురుగు మందులు తట్టుకునే శక్తి, రెసిస్టెన్స్ పెరిగిపోయింది. దానికి అనుకూలంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ తీసుకొచ్చి మన క్రోమోసెన్ కోరమండల్ ఇంటర్నేషనల్ వారు ఈ కోరో కేర్ సెంటర్ అనేది పెట్టడం జరిగిందండి. ఇక్కడ ఏంటంటే మనకి క్రాప్ వైజ్గా క్రాప్ వైజ్గా చూసుకుంటేనండి నేల ఆరోగ్యం పనికొచ్చే అన్ని రకాల గ్రాన్యువల్స్, ఓకే, ఇట్లాగా ఫెర్టిగేషన్స్ ఇప్పుడు చాలా ఫెర్టిగేషన్స్ డెవలప్ అవుతుంది. అలాగే మనకి sprayers, drone sprayers, boom sprayers, power sprayers, అన్ని మాన్యువల్ స్ప్రేయర్స్, బ్యాటరీ స్ప్రేయర్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇలాగే నానో టెక్నాలజీ, ఇప్పుడు కొత్తగా వస్తున్న నానో టెక్నాలజీ నానో టెక్నాలజీ కూడా మనకి అందుబాటులో తీసుకురావడం జరిగింది. డిఏపి కావచ్చు, nano D A P, nano urea, nano potassium, అలాగే కొత్త టెక్నికల్స్ రెండు మూడు టెక్నికల్స్ కలిసిన జితారా సేనాని అనే ప్రోడక్ట్ను కూడా తీసుకురావడం జరిగిందండి. అలాగే పర్టికులర్గా సెలెక్టెడ్, నాన్ సెలెక్టెడ్ అని కలుపు పురుగు మందులు, అన్ని రకాల కలుపు కలుపు నివారణ చర్యలకు కానీ అన్ని రకాల కంపెనీలు పురుగు మందులు కూడా తీసుకురావడం జరిగింది. ఇలాగే మనకి అన్ని రకాల తెగుళ్ళకు సంబంధించిన పురుగు మందులు కూడా తీసుకురావడం జరిగింది.